Hi everyone, welcome back to our channel. ఈరోజు అయితే వచ్చేసాము Missamma అనేది మనకి కొత్తపేటలో ఈరోజు ఓపెన్ అయింది కదా, సో ఇక్కడికైతే వచ్చేసానండి. Missamma వచ్చేసి కొత్తపేటలో మనకి విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్ ఉంది కదా, దాని పక్కనే అయితే ఉంటుంది, ఎల్బీ నగర్కి వెళ్ళే రూట్లోనే. ఇది వచ్చేసి మనకి పక్కన ఐసిఐసిఐ బ్యాంక్ అయితే ఉంటుంది బిసైడ్. ఇంకా ఫస్ట్ ఫ్లోర్లో వీళ్ళ షాప్ ఉంటుంది, కింద వచ్చేసి గాయత్రి సిల్క్స్ అయితే ఉంటుంది. వీళ్ళైతే గ్రాండ్ ఓపెనింగ్ అయిపోయిందండి. చాలా కస్టమర్స్ కూడా వచ్చేసారు. నేను 10:30 అయిందండి నేను వెళ్ళేసరికి. 10:30కి ఒక్కసారి రష్ చూడండి, అసలు ఎంత మంది ఉన్నారు ఇక్కడ. దిలీప్ గారు కూడా ఉన్నారు, ఇంకా చాలా మంది ఉన్నారండి కస్టమర్స్ కూడా. ఓపెన్ చేయగానే కస్టమర్స్ తక్కువగా ఉండొచ్చు, మీకు కలెక్షన్ ఎక్కువగా చూపించవచ్చు అన్న ఉద్దేశంతో ఎర్లీగా వెళ్ళాను. బట్ కస్టమర్స్ చూడండి అసలు ఎంత మంది ఉన్నారో. అయినా కూడా weaving mistake sarees, fancy sarees, అలాగే మనకి పట్టు sarees కలెక్షన్ అయితే కొంచెం కొంచెం వీడియో తీసాను. పార్ట్ వైజ్గా మీకు అప్లోడ్ అయితే చేస్తానండి. చాలా మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి, మీకు తక్కువ బడ్జెట్లో ఉన్నాయి అండ్ ఎక్కువ బడ్జెట్లో కూడా ఉన్నాయి.
sarees వచ్చేసి Missamma లో weaving mistake sarees అనమాట. ఇవి వచ్చేసి మంచి బనారస్ saree మోడల్ అయితే ఉంది. ఇది 65 ఉంది, 2500 రూపీస్ ఓన్లీ. మనకి weaving mistake, చిన్న చిన్న మిస్టేక్స్ అయితే వస్తుంటాయి. జస్ట్ 2500 రూపీస్లో వచ్చేస్తుందండి. ఇది కూడా weaving mistake లోనే వచ్చేసింది. కస్టమర్ చూస్తున్నారు. వావ్, ఎంత బాగుందో చూడండి అసలు.
ఇది బ్లౌజ్ బాగుంది మేడం. ఇది సెల్ఫ్ కట్టుకున్నా మంచిగా ఉంటది నీకు. ఇది లేదంటారు.
ఇది చూడండి, ఫ్యాన్సీ టైప్ లో అయితే ఉంది, చాలా బాగుందండి. ఇది వచ్చేసి మనకి ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్ ఉంది, 2900 రూపీస్ లో వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి బనారస్ మోడల్ లో అయితే ఉంది. చూడండి అసలు ఎంత బాగుంది ఈ saree కూడా. దీని ప్రైస్ చూసినట్లయితే చాలా తక్కువ ప్రైస్ అండి, జస్ట్ 1600 రూపీస్. చాలా అంటే చాలా బాగుందండి saree అయితే. ఇది వచ్చేసి మనకి కోటా టైప్ లో అయితే వచ్చేసింది, 2500 రూపీస్. ఇంతకుముందు ఫ్యాన్సీ మోడల్ చూపించాం కదా, దాంట్లో ఇవన్నీ కలర్స్. ఇది ఒక మోడల్ జార్జెట్ లో వచ్చేసింది మనకి. ప్యూర్ జార్జెట్ కి ఒక బార్డర్ టైప్ లో వచ్చేసింది. ఇది చూడండి, ఇది ఇంకొక మోడల్, చాలా బాగుందండి. ఇది కూడా టోటల్ ఆల్ ఓవర్ డిజైన్ అయితే వచ్చేసింది. కొంచెం వెయిట్ అయితే ఉంటుంది. దీని ప్రైస్ చూసేద్దాం, 1600 రూపీస్ అండి. జస్ట్ అంటే జస్ట్ 1600 రూపీస్ లోనే ఇంత బ్యూటిఫుల్ saree అయితే వచ్చేసింది. ఇది కూడా weaving mistake saree. ఇది వచ్చేసి 2500 రూపీస్ అయితే పడుతుంది. కొంచెం వెయిట్ అయితే ఉన్నాయి, ఎందుకంటే బనారసి మనకి వీవింగ్ వచ్చేస్తుంది కాబట్టి కొంచెం అయితే.
ఏం ఉండదు ఎక్కడ కార్నర్ ఇవన్నీ మిస్టేక్ అంతే.
ఇది చూడండి, ఇది ఇంకొక మోడల్ saree 1600 లో వచ్చేస్తుంది మనకి.
పడంగా మీకు శారీలో డ్యామేజ్ ఏమి ఉండదు. ఉంటుంది కంటి కాందారు.
ఎవరికైనా 50 వచ్చి ఇట్లా తప్ప కానీ వేరే ఏం ఉండదు.
దీంట్లోనే ఇది ఒక కలర్,
ఇది 2500 మేడం.
2500 పడుతుంది, 2500 రూపీస్.
3500, 2500. ఇది కూడా బాగుంటది నీకు ఈ కలర్.
మంచి saree సెలెక్ట్ చేసారు మేడం.
ఇద్దరి కోసం కావాలి,
చూడండి, ఇది రెడ్ కలర్,
ఇక పర్లేదు.
సేమ్ దొరుకుతాయేమో.
అంటే సేమ్
2500. Weaving mistake కాబట్టి దొరకలేదు. థ్రెడ్ వర్క్
అసలు నువ్వు అర్థం చేసుకో, ఎందుకంటే అవి ఇంకేదో చెప్పండి, ఓపెన్ చేస్తా.
1600 రూపీస్ అండి. జస్ట్ 1600లో వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ డిజైన్ అయితే వచ్చేసింది అనమాట. మంచి రెడ్ కలర్ సెల్ఫ్ లో వచ్చేస్తుంది. ఇది చూడండి, బనారస్ లో అండి, చాలా బాగుంది. ఇది కూడా కొంచెం లైట్ షేడ్ లో కావాలి అనుకుంటే ఇలాంటి కలర్ అయితే తీసుకోవచ్చు. జస్ట్ 2500లో వచ్చేసింది. యాక్చువల్ ప్రైస్ అయితే మీకు 6500 రేంజ్ లో ఉన్న saree, బట్ మీకైతే 2500లో వచ్చేస్తుంది.
అటు సైడ్ ఉంది, అటు సైడ్ ఉంది.
ఈ saree చూడండి అసలు ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంది. ఈ saree కాస్ట్ చూసినట్లయితే మీరు షాక్ అవ్వాల్సిందే. జస్ట్ అంటే జస్ట్ 2500లోనే ఇంత హెవీ saree అయితే వచ్చేస్తుందండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. టోటల్ వీవింగ్ డిజైన్ అయితే వచ్చేస్తుంది మనకి. ఇది బూటీ డిజైన్ తో వచ్చేసింది. బ్లౌజ్ పీస్ కూడా చాలా బాగుందండి. చూడండి, ఓపెన్ చేసి చూపిస్తున్నారు. సో చూపిస్తున్నాను. ఇది కట్టు కొంగు దగ్గర ప్లెయిన్ వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసింది, విత్ బార్డర్ అయితే వచ్చేసింది. ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుందండి. కొంచెం డిఫరెంట్ గా ఉండాలి, యూనిక్ గా అనుకుంటే ఇలాంటివి కూడా మీరు తీసేసుకోవచ్చు. జస్ట్ అంటే జస్ట్ 1600 రూపీస్ లో వచ్చేస్తుంది. చాలా తక్కువ రీజనబుల్ ప్రైస్ అండి 1600. ఇది చూడండి, ఇది కస్టమర్స్ ఓపెన్ చేస్తారు, కస్టమర్స్ అయితే ఫుల్ ఉన్నారండి. ఇప్పుడే దీని ప్రైస్ వచ్చేసి 1600 రూపీస్ ఓన్లీ. ఓకే, ఇది వచ్చేసి ఇంకొకటి weaving mistake saree 2500 రూపీస్ పడుతుంది.
అన్నా ఇది అసలు
ఇది కూడా మంచి ఆల్ ఓవర్ డిజైన్ టైప్ లో వచ్చేసింది, 2500 రూపీస్ అండి. కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి బ్లాక్. ఓకే, ఇది వచ్చేసి 2500 రూపీస్ ఉంటుందండి. బ్లాక్ కలర్ చాలా బాగుంది, డిఫరెంట్ గా వచ్చేసింది డిజైన్ కూడా, టైగర్ డిజైన్ వచ్చేసింది.
టైగర్ డిజైన్
ఓకే, బాగుంది. ఇంకా ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి జస్ట్ మనకి 2500.
రండి మేడం, ఇట్లా రండి మేడం.
ఇది చూడండి, ఇది 1600 రూపీస్ లోనే వచ్చేస్తుంది అండి. ఎంత బాగుంది. ఇంతకుముందు ఈ కలర్ దీంట్లోనే మనం బ్లూ కలర్ అయితే చూసాము. ఇదే మోడల్ ఉండాలని అయితే లేదండి, మీరు వచ్చే వరకు ఉండొచ్చు ఉండకపోవచ్చు. వీవింగ్ మిస్టేక్ లో ఈ ప్రైస్ లో ఈ కలెక్షన్ ఉందని చూపిస్తున్నాను. ఏంటంటే ఓపెనింగ్ ఆఫర్స్ మీకు కస్టమర్స్ ఎక్కువగా ఉంటారు కదా, సో వీవింగ్ మిస్టేక్స్ లో కూడా చాలా మంది తీసుకుంటున్నారు అనమాట. ఇదే కలెక్షన్ ఉంటుందని అయితే నేను చెప్పలేను. ఇది జస్ట్ 1600 రూపీస్ అండి. ఎంత బాగుందో. ఇది కూడా బ్లాక్ కలర్ పైన చెక్స్ డిజైన్ అయితే వచ్చేసింది.
ఇది చూడండి, ఇది గ్రీన్ కలర్. మీకు మంచి గ్రీన్ కలర్ లో కావాలంటే ఇక్కడ రావచ్చు. 1600 రూపీస్ లో వచ్చేస్తుంది. ఇది వచ్చేసి 2500 ఆల్ ఓవర్ డిజైన్ లో అయితే వచ్చేసింది. ఇది చూడండి, చాలా బాగుంది కదా. 1600 ఇంతకుముందు చూపించాను, దాంట్లోనే కలర్ డిఫరెన్స్. ఇది కూడా ఫస్ట్ లో చూపించానండి నేను వీవింగ్ మిస్టేక్ లోనే. జస్ట్ 1600. ఇది కూడా ఎక్కువ 1600 sarees అయితే ఉన్నాయి కొంచెం. ఓకే, ఇది చూడండి అసలు ఎంత బాగుందో డిజైన్. జస్ట్ 1600 అండి. ఇది కూడా బాగుంది. 2500 ఆల్ ఓవర్ డిజైన్ టైప్ లో మనకు బాందినీలో వచ్చేసింది.
వైలెట్ బాగుందా, పింక్ బాగుందా?
దీంట్లో కలర్స్ అండి, పింక్ కూడా బాగుంది. ఇది వచ్చేసి కొంచెం మనకి గ్రీన్ లోనే light green all over design అయితే వచ్చేసింది. జస్ట్ 1600 రూపీస్ అండి. ఇది కూడా మీకు అన్నిటిపైన ట్యాగ్ ప్రైస్ అయితే ఉంటుంది. ఏం కంగారు పడొద్దు, వాళ్ళని అడగాల్సిన అవసరం కూడా లేదు. ప్రతి దానిపైన మనకి ప్రైస్ అయితే ఉంటుంది. అసలు కస్టమర్స్ అయితే ఎంత మంది ఉన్నారో, Weaving mistake కాడ వస్తున్నారు. ఇది జస్ట్ 2500 రూపీస్ అండి. మనకి చూడండి, పైతానీ బార్డర్ టైప్ లో అయితే వచ్చేసింది. ఇది చూడండి, మంచి లావెండర్ కలర్, కొంచెం లైట్ షేడ్ లో వచ్చేసింది. 2500 రూపీస్. అసలు కుప్పలు కుప్పలు అండి, ఇవన్నీ weaving mistake sarees ఏనంట. ఒకసారి చూడండి, కస్టమర్స్ కూడా ఉన్నారు అక్కడ వరకు. ఇదంతా ఒక కౌంటర్, ఇదంతా ఒక కౌంటర్ మనకి వీవింగ్ మిస్టేక్ లో వచ్చేస్తుంది. వీవింగ్ మిస్టేక్ లోనే సాఫ్ట్ మెటీరియల్ ఉండాలి అనుకుంటే ఇలా కూడా తీసుకోవచ్చు. 2500 పడుతుంది. చూడండి, మనకి పట్టు మోడల్లో కావాలి అనుకుంటే ఇలా కూడా తీసుకోవచ్చు. మంచి క్రీమ్ బేస్ పైన వచ్చేసింది, రెడ్ కలర్ బార్డర్. 2500 రూపీస్ అయితే ఉందండి. ఇది చూడండి, ఇది ఇంకొక ప్యాటర్న్, మనకి స్ట్రైప్స్ లాగా వచ్చేసింది. 2500 రూపీస్. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ కి మనకి పైతానీ టైప్ లో వచ్చేసింది అనమాట. చాలా బాగుంది కదా ఇది కూడా. దీని ప్రైస్ వచ్చేసి 2500 అండి. ఇంకా చూడండి, వీళ్ళు ఇంకా కలెక్షన్ చూపిస్తున్నారు, ఎంత బాగుంది అసలు. ఇది వచ్చేసి ఇంకొకటి, ఇది డిఫరెంట్ గా వచ్చింది డిజైన్ కూడా. దీని ప్రైస్ ఒకసారి చెక్ చేస్తాను. 2900 రూపీస్ అండి. చాలా బాగుంది. ఇవి వచ్చేసి మీకు ఆల్ ఓవర్ డిజైన్ కావాలంటే ఆల్ ఓవర్ డిజైన్ లో కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి మీకు ఇంకొక డిఫరెంట్ మోడల్, 2500 రూపీస్ అండి. ఇలా వచ్చేసింది, లెహరియా మోడల్లో అయితే వచ్చేసింది. చాలా బాగుంది, డిఫరెంట్. అసలు ఎంత బాగున్నాయి ఒక్కొక్క saree అయితే. వీళ్ళు ఓపెన్ చేస్తున్నారు చూద్దాం. 2500 అంట దీని ప్రైస్.
అవి కిందనే పెట్టండి, అటు చూసి వస్తాను.